ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై TV9 cross fire లో సంచలన కమెంట్ చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. రేవంత్ రెడ్డి సీఎం చేసింది రాహుల్ కాదన్న జగదీష్ రెడ్డి సొంత పార్టీని చంపేసి ఇక్కడ కాంగ్రెస్ ని మోదీ బతికించారని షాకింగ్ కమెంట్స్ చేశారు.
కేవలం మొన్న మమ్మల్ని ఓడగొట్టింది మోడీ, రేవంత్ను సీఎం చేసింది మోడీ. రేవంత్ను సీఎం చేయడం కొరకే మోడీ తన పార్టీని కూడా బలిపెట్టి బండి సంజయ్ని పీకి బండి సంజయ్ని తీసేసి అధ్యక్షునిగా అదే రోజు రాత్రి బండి సంజయ్ని తీయాలని ఎప్పుడైతే నిర్ణయం చేసిండ్రో అమిత్ షా ఆఫీస్ నుంచి ఇక్కడ ఒకటిద్దరు పత్రికాధిపతులకు ఫోన్ వచ్చి కేసీఆర్ కోరిక మీద తీసేస్తున్నామని చెప్పి రాయండి మీరు అంటే కేసీఆర్ని దెబ్బ కొట్టాలి, కేసీఆర్ని దెబ్బ కొట్టాలి కాబట్టి తీస్తున్నాం, తీయడం ద్వారా కూడా కేసీఆర్ని దెబ్బ కొట్టాలి అని చెప్పి ఒక పథకం ప్రకారం బీజేపీ మోడీ ఆడిన నాటకంలో భాగంగానే మేము ఇక్కడ కొంచెం దెబ్బతిన్నాము.
ఏం సాధిస్తాడు మోడీ?
రేవంత్ను ముఖ్యమంత్రిని చేసింది పైకి రాహుల్ గాంధీ అని అనుకుంటున్నారు కానీ మోడీ మాత్రమే. కేసీఆర్ని దెబ్బ కొట్టడం అనేది మోడీకి ఆ రోజున్న తక్షణ కర్తవ్యము, ఆయన ముందున్న అసలు పెద్ద టాస్క్ అది.
సో.